ఒక వీడియో పెట్టాడండి మన దర్శిని అక్క గారు. ఈ వీడియో పెట్టారు కదా, డిబేట్లను ఆపేద్దాం అని చెప్పి. కరుణాకర్ గారు కూడా మనోడు చెప్పని సొల్లు లేదు, మనోడు చెప్పని అబద్ధం లేదు, మనోడు చెప్పని ఈ వెధవ దర్శిని అక్కకి రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇలా ఇలా ఓ పిసికేసుకుంటే కొంచెం తగ్గుద్దిరా, కొనుక్కుంటావా 30 రూపాయలే. మళ్ళీ దీనికి కూడా నువ్వు వాళ్ళని వీళ్ళని అన్నా అది కొనుక్కోవాలంటే కొంచెం డబ్బులు కావాలన్నా, ఎంతవరకు హైందవుల మీద పడి ఆడడమే. ఎలా కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా నాకు అర్థం కాలేదు. నీకు ఇంకా మారవా నువ్వు, ఇంకా ఇంకా ఇట్లానే వస్తావా? వస్తున్నా. హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Nagendra. Welcome to Airaa Media. ఈ రోజు నేను మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం డిబేట్లను ఆపేద్దాం అని చెప్పేసి ఒక వీడియో పెట్టాడండి మన విగ్ బెగ్గర్, సారీ దర్శిని అక్కగారు. అంటే ఇప్పుడు అక్కగారు అంటే ఫీల్ అవుతారేమో, మరి చక్కగారు అనాలా? వద్దులేండి, అక్కగారు బాగుంది. మళ్ళీ చెక్క అంటే వేరే పాపం వాళ్ళు కూడా చాలా నీతిగా నిజాయితీగా బతుకుతున్నారు, వీళ్ళగా మోసం చేసి అలా బతకట్లేదు వాళ్ళు. ఎనీవే నేను స్టార్ట్ చేసేస్తాను, ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనోడు ఈ వీడియో పెట్టారు కదా, డిబేట్లను ఆపేద్దాం అని చెప్పేసి. తర్వాత కరుణాకర్ గారితో నేను మాట్లాడాను, కరుణాకర్ గారు కూడా ఒప్పుకున్నారు. ఈ దర్శిని అక్క ఏం చెప్తుందంటే డిబేట్లని ఆపేస్తా అని చెప్తుంది. నేను మా పెద్దవాళ్ళు క్రైస్తవ పెద్దలతో మాట్లాడి నేను డిబేట్లను ఆపేస్తాను, ఎందుకంటే ఈ డిబేట్ల వల్ల ముఖ్యంగా నష్టం జరిగింది మన క్రైస్తవులకే, అందులో ముఖ్యంగా నాకు అని చెప్పేసి మాట్లాడుతున్నానండి. ముఖ్యంగా మనోడికి ఎలాంటి కష్టం జరిగింది, నష్టం జరిగిందో మన నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనోడు చెప్పని సొల్లు లేదు, మనోడు చెప్పని అబద్ధం లేదు, మనోడు చెప్పని నీచమైనటువంటి వాడినటువంటి మాటలు లేవు. ఒక మాటలో చెప్పాలంటే ఈ వెధవ దర్శిని అక్కకి రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి, మాట మీద ఉండడం వల్ల కాదు. రెండు, మాట ఇవ్వడమే గాని దాన్ని తప్పడం చాలా తొందర తెలుస్తుంది. ఎందుకంటే మాట ఇవ్వడం అనేది ఎంత తేలికో ఆ మాట మీద ఉండటం అనేది కూడా అంతే కష్టం. తెలుసుకోరా రే. మన వీడియోస్ కింద ఏంటంటే చాలా మంది తోటి వీడు కొన్ని ఫేక్ కమెంట్స్ పెట్టిస్తున్నాడు అనేది మాత్రం తెలుస్తుంది. బట్ ఈవెన్ దో మనకు ఉన్నటువంటి మంచి రిపిటేషన్ వల్ల చాలా మంది మంచి మంచి కామెంట్స్ పెట్టి మనల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు నేను మాట్లాడబోయే ఈ బెగ్గర్ గాడి గురించి కాకుండా ఈ పిసుకుడు బాగా ఇదిగోండి ఇలా ఇలా ఓ పిసికేసుకుంటే కొంచెం తగ్గుద్దిరా, కొనుక్కుంటావా జస్ట్ ఇది 30 రూపాయలే. మళ్ళీ దీనికి కూడా నువ్వు వాళ్ళని వీళ్ళని అన్నా అది కొనుక్కోవాలంటే కొంచెం డబ్బులు కావాలన్నా పంపించండి అన్నా అన్నా అని చెప్పేసి అడుక్కుంటావా? వద్దురా అయ్యా, అట్లాంటి ఏం చేయకు దర్శిని అక్కాయ్, నా మాటిను. ఇది జస్ట్ ఇది 30, ఇది 30, రెండు 60. నీకు కావాలంటే నువ్వు కొనుక్కో ఒకటి, లేదా ఇంకెవరికైనా ఇప్పించాలి అంటే వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఇద్దరు కలిసి పిసుకుడు కార్యక్రమం స్టార్ట్ చేసుకోండి. పిసుకుడు అప్పుడు ఇంకా క్లారిటీగా ఉంటుంది. సో ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి కొన్ని మాటలని నేను చాలా సీరియస్ తీసుకున్నాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. డిబేట్ల వల్ల నీకు నష్టం జరిగిందా? డిబేట్లలో ఏంటి ఏమన్నావు నువ్వు? హైందవులకి సంబంధించిన వాళ్ళ గ్రూపుల్లో మనం ఎప్పుడైతే వాళ్ళ దేవుడు కరెక్ట్ కాదు, వాళ్ళ దేవుడు అది ఇది అని మాట్లాడతాం, లేకపోతే వాళ్ళ గ్రంథాలను క్వశ్చన్ చేసిన తర్వాత దాన్ని కరెక్ట్గా అక్కడ ఇక్కడ కట్ చేసి గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకుంటారా, సర్క్యులేట్ చేసేసి మొత్తం కొన్ని లక్షల మంది చూస్తారని చెప్పేసి పిసుకుంటున్నావు కదా, బాగా కొన్ని లక్షల మంది పిసుకుంటారు. ఇప్పుడు ఆ లక్షల మంది కూడా నిన్ను పిసకుండా చూసుకో, ఎందుకంటే నువ్వు పిసుకుడు కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా చాలా మంది ఇసుకుపోయి ఉన్నారు, నిన్ను పిసికేస్తారో కూడా తెలియదు. ఈ బెగ్గర్ గారు మాట్లాడే మాటల్లో ఇదొకటండి, ఏంటంటే మెదిలితే హైందవుల మీద పడి ఆడవందే మనోడికి ముద్ద దిగదు. మనోడు ఏంటంటే ఈ మధ్య లైన్లో వీడియోలు పెడుతున్నాడు, వస్తా ఒక్కొక్క వీడియో కింద వస్తా, ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండే ఇన్ని రోజులు. మనోడు ఓ పిసుకుంటుంటే సో నా పనులు నేను చేసుకుని వచ్చాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఉంటది వీడికి గట్టిగా భజన, పిసుకుడు భజన. ఈ పిసుకుడు గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో కామెంట్లు వచ్చినాయి వాడికి, కామెంట్ రూపంలో వచ్చిన తర్వాత వాడు కామెంట్స్ ని ఎన్ని డిలీట్ చేసి ఉంటాడో ఆ డిలీట్ చేసి ఉన్నాయా లేవా అని మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే నేను ఆ కామెంట్స్ ని తీసి పెట్టుకున్నాను కాబట్టి. నేను మీ అందరికి ఇప్పుడు ఆ కామెంట్స్ ని నేను ఇప్పుడు మీ అందరికి చదివి వినిపిస్తాను, మీరే నిర్ణయం తీసుకోండి. ఈ పనికి మాలిన బెగ్గర్ గాడిని తరిమి తరిమి కొడతారా లేకపోతే ఏం చేస్తారో మీ ఇష్టం. ఈ మధ్య మళ్ళీ ఇంకొక వీడియో కూడా రీసెంట్లీ పెట్టినట్టున్నాడు, కామెంట్ ఆఫ్ చేసుకున్నాడు. ఆ లైవ్ పెట్టాడంటే ఎవడైతే నెగిటివ్ కామెంట్ పెడుతున్నా తొందరగా అర్జెంట్గా వాడిని డిలీట్ చేసేయి, వాడిని డిలీట్ చేసేయి. ఏదో పెద్ద ఇది మళ్ళీ దీనికి డిలీట్. నేను ఇప్పుడు చదువుతున్నాను, ఆ కామెంట్ దగ్గరికి వెళ్దాం ఫస్ట్, ఎందుకంటే నేను ఇంకా మాట్లాడేది ఉంది ఇది వీటి గురించి. ఒకటా రెండా బొచ్చుడు ఉన్నాయండి, నేను అవన్నీ కూడా చదవాలంటే చాలా కష్టం. కాకపోతే అంటే అందులోంచి కొన్ని మాత్రం పిక్ చేసుకుని పెట్టాను, అవి చదువుతాను. అవి చదివాక మీరు వాడిని ఏ కాలు చెప్పుతో కొట్టాలనుకుంటారో మీరు ఆలోచించుకోండి. డిబేట్లు జరగడం వలన బైబిల్లో ఉన్న రంకుతనం, బంకుతనం, ఉగ్రవాదం బయటపడుతుంది అనుకుంటున్నావా విగ్ బెగ్గర్ అనేసి పెట్టారు అండి. ఇంకొకటి, ఒరే నీ ఆదాయం తగ్గిందేరా అంటే వాళ్ళు రాసిందే చదువుతున్నానండి ఇక్కడ, కావాలంటే నేను మీకు స్క్రీన్లో కూడా చూపిస్తాను, చూసుకోండి. ఒరే నీ ఆదాయం తగ్గిందా అందుకనే బాధ, మీ గురించి అందరికీ అర్థమవుతుంది, క్రిస్టియన్స్ కూడా మతం మార్చుకున్నారు అని చచ్చిపోతున్నావు నువ్వు, నీ ఓవర్ యాక్షన్. ఇది పెట్టడం కాకుండా దాని కింద ఇంకో కామెంట్ కూడా ఉంది. ఒరే కొజ్జా, నేను కాదండి అన్నది, నేను అనలేదండి, ఇదిగో ఇక్కడ అన్నది కూడా ఎవరంటే వెంకీ 66 అంటండి ఎవరో మరి. ఒరే కొజ్జా, ఎక్కడ ఎడారిలో నుంచి తెచ్చిన మతాన్ని ప్రమోట్ చేసి డబ్బులు దొబ్బుతుంది మీరు, అసలైన మతోన్మాదులు మీరు, ఈ కొజ్జా ఇక్కడ బతుకుతున్న మీరు బొకడాగాళ్ళు హిందువులను మతోన్మాదులు అంటున్నావు, బ్రోకర్ నా కొడక అని చెప్పి తిట్టాడండి ఇక్కడ. నేను కావాలంటే ఈ కామెంట్ కూడా పెడతా, వద్దులేండి నేనే చూపిస్తాను.
ఓకే, ఒరే ఆడంగి వెధవా, భయపడ్డావా? కొజ్జ కొజ్జ కొజ్జ, నువ్వు బ్యాక్ పిట్టింగ్ గాడివి, ఒరే కొజ్జ ఏడి అని పెట్టేయండి. అమ్మా మొదలు పెట్టడం మొదలు పెట్టడం మతోన్మాదులు అని మొదలు పెడతాడు, మళ్ళీ విగ్గు డిబేట్లు ఆపాలని చెప్తాడు. అమ్మ ఆశ దోశ అప్పడం వడ కుదరదులే, పక్కకు వెళ్ళి ఆడుకోమా. ఇక్కడ వేరే వాళ్ళు పెట్టారండి. ఈ డిబేట్ల వల్ల వీళ్ళ బండారం బయటపడుతుందని భయం. కరెక్ట్ అండి, ఇట్లాంటి డిబేట్ల వల్లే కదా ఇట్లాంటి విగ్గుగాళ్ళు బయటకు వచ్చింది. పాపం ఎవరో ఒక అమాయకుడు అండి, అన్నకి బుద్ధి వచ్చింది రోయ్. మనం పెట్టిన కామెంట్కి ఉద్దేశం ఏంటంటే, బెగ్గరగడికి బుద్ధి వచ్చింది, హైందవ పెద్దలను చూసేసరికి వచ్చపడింది, వీడి వీడియోలన్నీ బయటికి వాళ్ళు పెట్టేసరికి అని చెప్పేసి చెప్తున్నాడండి. అంత మించి వేరే ఏం లేదు. 10th చదివిన వాడు కూడా నీతులు చెప్తుంటే మేము వినాలా? ఇంకొకటి కూడా ఉందండి, సాక్ష్యాల పేరుతో మా దేవీ దేవతలను అవమానిస్తున్నారు. ఇరా ఇప్పుడు పిసుకోవడం స్టార్ట్ చేయి, పిసకడం స్టార్ట్ చేయి, మొత్తం చెప్తున్నా ఇప్పుడు ఇక్కడ. మనం ఏం చేసినా చేయకపోయినా, అది ఎంత నిజం ఉన్నా ఎంత అబద్ధం ఉన్నా, కాకపోతే కొంతమంది దాన్ని పాయింట్అవుట్ చేస్తూనే ఉంటారు కదా, అలాంటి పాయింట్అవుట్లోనే ఒక మాట వీళ్ళు మాట్లాడుతున్నారండి ఇక్కడ. ఒరే బాబు, మీ మొదటి భార్యని మోసం చేసి కర్మ అనుభవిస్తున్నావు, ముందు మీ భార్య ఉసురు తగ్గించుకో. మొత్తం వినిపించట్లేదు నేను, మొత్తం వినిపిస్తే మళ్ళీ ఇంకొక మూడో స్టండ్ పడుద్ది. ఎందుకు వచ్చింది? అందుకే మనోడు కామెంట్లని మొత్తం అన్నీ కూడా డిలీట్ చేసేస్తాడు. నెగిటివ్ కామెంట్లు ఉంచుకోడుగా చుచ్చు. హిందువుల ఇళ్లకు వచ్చి సువార్త అని చెప్పి హిందువులను మత మార్పిడి చేయడం ఎప్పుడైతే ఆపుతారో అప్పటి వరకు ఈ డిబేట్లు కొనసాగుతూనే ఉంటాయి. ఇక్కడ ఎవరు రాజు కోడి గారు, ఆయన ఏమంటున్నారంటే, హిందువులు మంచివాళ్ళ, హిందువులు పెద్దలు చెడ్డవాళ్ళ, మీ అమ్మ నాన్న మంచోళ్లే, నువ్వేనా చెత్త నా కొడుకువు, డాట్స్ పెట్టి నా కొడక అని పెట్టారండి ఇక్కడ. ఇంకొకటి కూడా పెట్టారు ఆయన, అది కూడా సేమ్. అబ్బో అది ఇంకా బూతులు ఉన్నాయి. ఇన్ని బూతులు బూతులు మాట్లాడుతుంటే కూడా సిగ్గు సరం లేకుండా ఇంకా వీడియోలు పెడుతున్నావు. దర్శిని అక్క, నీకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉంటే నువ్వు మీ ఇంట్లో వాళ్ళని మాత్రం ఇట్లా తిట్టించు, చాలా దరిద్రంగా తిట్టిస్తున్నావు నువ్వు. ఇట్లా దొంగ కామెంట్లు మాత్రం పెట్టించుకున్నా ఆ వీడియోల కింద, ముందే చెప్తున్నా, అర్థమైందా? ఏదైనా ఉంటే డైరెక్ట్గా సిన్సియర్గా మాట్లాడు, అంతేగాని దొంగ కామెంట్లు పెట్టించు, అర్థం చేసుకో. మీ పాస్టర్ లిమిట్స్లో అపాయింట్మెంట్స్ రాస్తారు, మీరు ముంజ అని అంటారు, మీ లిమిట్స్ చాలా చూసాం అక్క. నీకే ఆవిడే ఇంకొకటి కూడా పెట్టారు, డిబేట్స్ ఆపేలోపు బైబిల్లో రంకు అంతా బయట పెట్టారు మా కరుణాకర్ గారు, లలిత్ గారు. అభి అక్క విగ్గు లేకుండా నీ నిజ స్వరూపం చూపించు అక్క. నేను అంటలా, వీళ్ళు చెప్పారు ఇక్కడ, నా మీద పడేడుతో ఎందుకు వచ్చింది? ఇగో చూసుకో, బాగా కనిపిస్తుందా నీ వీడియోనే? ఇదిగో నువ్వు కూడా కనిపిస్తావు పైన. ఇప్పుడు ఇది బాగుంటుందండి ఈ కామెంట్. అయ్యా abhinay darshan గారు, karunakar sugguna అన్న హమారా ప్రసాద్ అన్నతో మీరు మాట్లాడింది డిబేట్ విషయం కాదు, పరమత దేవీ దేవతల దూషణ చేయకూడదని, దుర్భాషలాడకూడదని ముందు ఒక మాట మీద నిలబడి సార్ మీ పాస్టర్లందరూ ఆ తర్వాత మాట్లాడదాం డిబేట్స్ గురించి అని చెప్పారంట. నువ్వేం చెప్తున్నారో డిబేట్లు ఆపడానికి నేనే ఫస్ట్ మాట్లాడుతున్నావా? ముందు నువ్వే మాట్లాడావా? మరి ఇదేంటి ఈ కామెంట్ ఏంటి? పరమత దేవీ దేవతల దూషణలు చేయకూడదు అని, దుర్భాషలు ఆడకూడదు అని ముందు ఒక మాట మీద నిలబడండి మీ పాస్టర్లందరూ, ఆ తరువాత మాట్లాడదాం డిబేట్స్ గురించి అని చెప్పారంట. ఇక్కడ నువ్వేం మాట్లాడుతున్నావు నాన్న? ఇదే అండి నేను చెప్పాను కదా, ఈయనకి సిగ్గు శరం చీమి నెత్తురు అట్లాంటిది ఏమి ఉండదు. మనోడు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాడు. అందులో ఎంత అబద్ధం ఉంది, ఎంత నిజం ఉంది, ఎంతవరకు కూడా ఏంటంటే పిసుకోవడం. పలానా వాళ్ళు వచ్చి ఏదైనా మాట్లాడుతున్నారంటే చాలు ఓ పిసికేసుకుంటాడు. అక్కడ చెప్పింది ఒక ఎంతో, నేనే ఫస్ట్ డిబేట్లను ఆపడానికి నేనే ఫస్ట్ ప్రయత్నం చేశా. ఎంత క్లారిటీతో చెప్తున్నారు వాళ్ళు. ఈ ఒక్క కమెంట్ తోటి నేను ఇది ఫినిష్ చేస్తాను, ఎందుకంటే చాలా ఉందండి చెప్పాలంటే, మళ్ళీ అదొక అరగంట గంట అవుతుంది, పెద్ద లాగ్ అవసరం. ఈ గురించి అసలు మాట్లాడదనుకునే నేను వీడియోలు పెట్టడం ఆపేశాను. నేను మతోన్మాదులు అనే పదం వాడితే ఎల్ కొడుకులని చెప్పుతో కొట్టాలి. ఎల్కెల్లారా, పని పాట లేదు, మీ మతం గురించి మీరు ప్రచారం చేసుకోండి, ఎవరికి ఇబ్బంది ఉండదు. చర్చిల్లో హిందూ దేవీ దేవతలను తిడుతూ బయటికి వచ్చి మళ్ళీ మత ప్రచారం చేస్తారా ఎల్ కొడకలారా, సారీ ఎల్కెల్లారా? పొద్దున్నే లేస్తే బిచ్చగాళ్ల మాదిరిగా ఇల్లు తిరుగుతూ ఏందిరా మీ మత ప్రచారాలు? మీరు మతోన్మాదులురా, అనుమతులు లేకుండా అడ్డగోలుగా ప్రచారాలు చేస్తూ మళ్ళీ మతోన్మాదులు అంటారా? ఇల్లు తిరుగుతూ మా దేవుడు గొప్ప అని చెప్పే ఎల్కేలు మీరు. నువ్వేంది, నీ బతుకేందిరా? నువ్వు క్రైస్తవులకు ప్రతినిధివా? ఎల్కే జనాల్ని రెచ్చగొట్టుడు ఆపి జీ నోరు మూసుకో ఎల్కే అని పెట్టాడండి. అంటావరా ఇంకోసారి మతోన్మాదని? దర్శిని అక్క అంటావా మతోన్మాద అంటావా ఇంకొకసారి? నేను ఒకసారి చూపిస్తా, కావాలంటే పాజ్ చేసుకుని ఒకసారి చదువుకో. హైందవుల మీద దుమ్మెత్తిపోయాలని చూడడం నాకు అసలు కరెక్ట్ అనిపించలే. అందుకే ఈ పిస్కుడు గాడి గురించి నేను మాట్లాడడానికే ఇవి కూడా కొనుక్కురావాల్సి వచ్చిందండి. నేను ఎందుకంటే అండి, వాడు ఒక మాట చెప్పాడు, నాకు అది చాలా బాధేసింది. అదేంటంటే, ఎవరైనా సరే రెంట్ల కోసం వెళ్తే క్రైస్తవులం అని చెప్తే ఎవరు రెంట్కి ఇల్లు ఇవ్వట్లేదంటండి. నిజం చెప్పనండి ఒక మాట, అది నిజమే, కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఇక్కడ జరిగే పరిణామాలు వేరు ఉన్నాయి. ఎగ్జాంపుల్, క్రిస్టియన్స్ కూడా మీరు క్రైస్తవులు అయితేనే మేము ఇల్లు ఇస్తాము అని చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది ఎందుకు మర్చిపోతున్నాడు వీడు? ఎంతవరకు హైందవుల మీద పడి ఆడడమే. ఎలా కడుపు కన్నా తిన్నావా, గడ్డి తిన్నావా, నాకు అర్థం కాలేదు. నీకు ఇంకా మారవా నువ్వు? ఇంకా ఇంకా ఇట్లానే వస్తావా? వస్తున్నా నెక్స్ట్ వీడియో. ఇప్పుడు ఇదే ఉంది, అప్పటి వరకు నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు పిసుక్కో. సో దీని గురించి మీ అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియో ఉందండి మనోడికి పగిలిపోద్ది. ఆ వీడియోలో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది. Keep watching Aira Media. జై హింద్.